జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రామచంద్రుడు కనిపించినటువంటి ప్రతి జంతువుని అడుగుతూ ఉన్నాడు. అట్లా అడిగేసరికి ఆ మృగాలు వెంటనే ఆకాశం వైపు చూస్తూ రావణుడు సీతను ఎత్తుకొని ఎటువైపు వెళ్ళాడో అటువైపు వెడుతూ ఆ దక్షిణ దిక్కుకి వెడుతూ నిరీక్షంతే నరాధిపం. ఆ జంతువులు, ఆ మృగాలన్నీ దక్షిణం వైపు వెడుతూ రాముడిని చూస్తూ ఉన్నాయి. అటు వెడుతూ ఉన్నాయి, రాముడిని చూస్తూ ఉన్నాయి. అది చూశాడు లక్ష్మణుడు, అది గమనించాడు లక్ష్మణుడు. వెంటనే రాముడితో అంటూ ఉన్నాడు, ఓ దేవా రామా, ఈ మృగాలు దక్షిణానికి వెడుతూ ఉన్నాయి, నువ్వు అడగగానే అటు పరిగెడుతున్నాయి, అటు పరిగెడుతూ నిన్ను చూస్తూ ఉన్నాయి. అంటే మనము కూడా ఈ నైరుతి దిశ వైపు వెళ్దాం, సీతనైనా కనిపిస్తుంది అటు వెడితే, లేదా సీతను వెతకడానికి ఏదైనా ఉపాయమైనా మనకి తెలుస్తుంది. అందుకని ఈ మృగాలు వెడుతున్నటువంటి దిక్కుకి మనం కూడా వెడదాము రామా అంటూ లక్ష్మణుడు రామచంద్రుడితో అంటూ ఉన్నాడు. రామచంద్రుడు మృగాలన్నింటినీ నా సీతను చూశారా, నా సీతను చూశారా అని అడగగానే ఆ మృగాలన్నీ రాముడిని చూస్తూ దక్షిణం వైపు వెడుతూ ఉంటే లక్ష్మణుడంటాడు, అన్నా రామా, ఈ మృగాలన్నీ దక్షిణం వైపు వెడుతున్నాయంటే అటువైపు వెడితే సీతనైనా కనిపిస్తుంది, లేదా సీత కనిపించడానికి కావలసిన ఉపాయమైనా మనకి లభిస్తుంది అని లక్ష్మణుడు అనగానే రాముడు సరే అన్నాడు. అప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ సీతను వెతుక్కుంటూ దక్షిణం వైపు బయలుదేరారు. అన్నదమ్ములు ఇద్దరూ మాట్లాడుకుంటూ వెడుతూ ఉన్నారు. సీతమ్మ కోసం వెతుక్కుంటూ వెడుతూ ఉన్నారు. వారు వెళ్ళేటటువంటి దారిలో వసుంధరాయాం పతితం పుష్పమార్గం అపశ్యతాం, పుష్పాలు పడి ఉన్నాయి. ఆ దారి అంతా భూమి అంతా పుష్పాలతో నిండి ఉంది. అప్పుడు రామచంద్రుడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఇదిగో ఈ పుష్పాలు చూసావా? ఈ పుష్పాలను నేను కోసుకొని వస్తే మీ వదిన అందంగా అలంకరించుకునేది ఈ పుష్పాలను అంటూ పుష్పాలను చూసి రాముడు దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఈ భూమాత, సూర్యుడు, వాయువు వీళ్ళంతా నాకు ఊరటను కలిగించటము కోసమని ఈ పుష్పాలను చూపిస్తూ ఉన్నారేమో.
అని లక్ష్మణునితో అంటూ రామచంద్రుడు వెంటనే అటువైపు తిరిగి కొండలను, సెలయేళ్లతో నిండినటువంటి కొండలను చూసి సీత కోసమని అడుగుతూ ఉన్నాడు. ఓ పర్వతరాజమా, కచ్చిత్ దృష్టా సర్వాంగ సుందరీ, సుందరమైనటువంటి ఈ వన ప్రదేశములో సర్వాంగ సుందరి అయినటువంటి నా సీతను చూశావా ఓ పర్వతమా అని అడిగి వెంటనే మళ్ళీ రాముడు కోపముతో, ఓ పర్వతమా, నా సీతను చూపించు, లేకపోతే యావత్ సానూని సర్వాణి నతే విధ్వంసయామి అహం, మొత్తం నీ పర్వత చర్యలను అన్నింటినీ నాశనం చేస్తా. ఓ పర్వతమా, నా సీతను నాకు చూపించకపోతే మమ బాణాగ్ని నిర్దగ్ధో భస్మీభూతో భవిష్యసి, నా బాణాగ్నితో నిన్ను భస్మం చేస్తా. నీ పైన గడ్డి కానీ చెట్లు కానీ మొలవక శాశ్వతంగా నువ్వు ఎవ్వరికీ నివాసయోగ్యము కాకుండా చేస్తా. పర్వతమా, నా సీతను నాకు చూపించు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.